Kanya Rasi February. Kanya Rasi ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. అయితే ఫిబ్రవరి నెల కన్యారాశి వారికి ఎలా ఉండబోతోంది, శుభాశుభ ఫలితాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, తప్పక పాటించాల్సిన పరిహారాలేంటి అనే మరిన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెలలో మరింత అనుకూల వాతావరణం ఉంటుంది. అన్ని వైపుల నుంచి ఆదాయం అందుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. శత్రు సమస్యలను తెలివిగా పరిష్కరించుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో కీలక నిర్ణయాలు తీసుకుని లాభాలు అందుకుంటారు. ఇంట బయట మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. సంతానం, విద్యా విషయాల్లో శుభవార్తలు అందుతాయి. కుటుంబ సభ్యులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. బంధుమిత్రుల రాక ఆనందం కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాలలో కష్టానికి తగిన ఫలితం పొందుతారు. ఉద్యోగ వాతావరణం ఉత్సాహంగా ఉంటుంది. విద్యార్థులు విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. మీరు కుటుంబ శుభ కార్యక్రమాలకు హాజరు కావచ్చు లేదా బంధువులను సందర్శించవచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు ఈ నెలలో పాత స్నేహితుడిని లేదా బంధువును కూడా కలుసుకోవచ్చు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు, విశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యానికి సంబంధించినంత వరకు ఈ నెలలో మీరు పని ఒత్తిడి కారణంగా మీ మెడ, నాడీ వ్యవస్థకు సంబంధించిన ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. ఈ సమస్యను అధిగమించడానికి సరైన విశ్రాంతి తీసుకోండి. మొదటి వారంలో ఉద్యోగంలో శ్రమ, ఒత్తిడి ఉన్నప్పటికీ విజయం మీదే అవుతుంది. మీ కష్టంతో విజయాన్ని పొందుతారు. కన్యారాశి వ్యాపారస్తులకు ఈ వారం లాభదాయకంగా ఉంటుంది. మీ వృత్తి వ్యవహారాలలో చాలా జాగ్రత్తలు పాటిస్తారు. అన్ని విషయాల్లో మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా వ్యాపార విషయాల్లో సుఖంగా కాలక్షేపం జరుగుతుంది. మిత భాషణ చేస్తారు. వ్యాపారస్తులు ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. విద్యార్థులకు ఈ సమయం మంచి ఫలితాలు ఉంటాయి. ఆరోగ్య విషయనందు అశ్రద్ధ వహించకూడదు. రైతులకు అనుకూలంగా ఉంటుంది. కన్యారాశి వారికి ఈ వారం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అనుకూల ఫలితాలు ఉంటాయి. రాజకీయ, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాలలో మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. రాజకీయ నాయకులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన ఒత్తిడిని అధిగమించేందుకు ఖర్చులను తెలివిగా నిర్వహించాల్సి ఉంటుంది. ఈ సమయంలో అనవసరమైన ఖర్చులు, పెట్టుబడులను నివారించడం మంచిది. సమయానుకూలంగా మెలగడం మంచిది. సోదరి వర్గంతో సమస్యలు తొలగుతాయి. బంధువుల సహాయ సహకారాలు అందుతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. రెండవ వారంలో బంధుమిత్రుల నుంచి కానీ సహచరుల నుంచి కానీ ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు, పెళ్లి ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈ నెలలో ఆర్థిక పరిస్థితి కాస్తంత మెరుగుపడి కొన్ని సమస్యల నుంచి గట్టెక్కడానికి అవకాశం ఉంటుంది. పెద్దగా మెరుగుదల, ఎదుగుదల ఉండకపోవచ్చు. దూర ప్రాంతం నుంచి 1-2 శుభవార్తలు అందుతాయి. కుటుంబంలో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. దూర ప్రయాణాలకు అవకాశం ఉంది. కొద్దిగా ఓర్పు, సహనాలను పాటిస్తే ఆ తర్వాత అదృష్టం మీదే అవుతుంది. ఆహార విహారాలకు సంబంధించిన నియమాలను పాటించడం మంచిది. పొదుపు అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. పరిస్థితులకు అనుగుణంగా కుటుంబ సభ్యులతో సామరస్యాన్ని కొనసాగించాల్సి ఉంటుంది.
కుటుంబంలో విభేదాలను పరిష్కరించుకోవడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. మీకు అంతా శుభ సమయమే. వ్యాపారులు కొత్త ఆలోచనలతో పెట్టుబడులు సమీకరించి లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభించవచ్చు. ఉన్నత పోస్టులు సైతం రావచ్చు. పారిశ్రామిక, రాజకీయవేత్తలు వివాదాల నుంచి బయటపడతారు. మూడో వారం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. ఆదాయ వృద్ధి పెరుగుతుంది. నూతన వస్తు వస్త్రాల ప్రాప్తి. కుటుంబ సభ్యులతో వినోదాల్లో పాల్గొంటారు. ఆభరణాలు కొనుగోలు కోసం ధనాన్ని అధికంగా ఖర్చు చేస్తారు. స్నేహితుల నుంచి లాభదాయకంగా ఉంటుంది. వ్యాపార వృద్ధి, శత్రుజయం ఉంటుంది. శుభవార్తలు వింటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. అధికార యోగం వస్తుంది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. సంపద వృద్ధి పెరుగుతుంది. ఉద్యోగస్తులు పై అధికారులతో ప్రశంసలు పొందుతారు. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. ఆదాయం బాగా ఉంది. అది అన్ని విధాలా సద్వినియోగపడడం వలన చాలా సుఖంగా కాలక్షేపం జరుగుతుంది. పుణ్యక్షేత్ర సందర్శన, విజ్ఞాన వినోద కార్యక్రమాలలో ప్రత్యేక దృష్టితో పాల్గొనడం జరుగుతుంది. సాంఘికంగా గౌరవ మర్యాదలు బాగా అందుకుంటారు. శుభకార్య ప్రయత్నాలు తేలిగ్గా పూర్తవుతాయి. కోర్టు వ్యవహారాల్లో ఉన్న వారికి మంచి సలహాలు, సూచనలు అంది సమస్యలను పరిష్కరించుకునే దిశగా ప్రయాణం చేస్తారు. అలంకరణ వస్తువులు కొనుగోలుకు బాగా ధన వ్యయం చేస్తారు. మీ వృత్తి వ్యవహారాల్లో చాలా జాగ్రత్తలు పాటిస్తారు. అన్ని విషయాల్లోనూ మంచి ఫలితాలు పొందుతారు. ఊహించని లాభాలు పొందుతారు. చివరి వారంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. మీరు కఠోర శ్రమ, ఏకాగ్రత, పట్టుదలతో కెరియర్ లక్ష్యాలను సాధించి తదుపరి విజయాల స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారు మంచి పదోన్నతి పొందవచ్చు. కార్యాలయంలో కొత్త బాధ్యతలను పొందుతారు. మరోవైపు కెరియర్ పరంగా లక్ష్యాలను సాధించడానికి కొంత కష్టపడాల్సి రావచ్చు. మీ సహోద్యోగులతో, పై అధికారులతో సరైన సంభాషణను నిర్వహించండి. ఎందుకంటే మీ అజాగ్రత్త పనిలో సమస్యలను కలిగిస్తుంది. పదోన్నతి, మంచి స్థానం పొందే అవకాశం ఉంది. మీ సహోద్యోగుల్లో కొందరు వ్యక్తులు మీ ప్రతిభను వారి ప్రయోజనం కోసం ఉపయోగించుకుంటారు. కాబట్టి అటువంటి వారితో జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. కుటుంబం లేదా పిల్లల ఆరోగ్యం కారణంగా కొన్ని ఊహించని ఖర్చులు ఉంటాయి. తప్పుడు బిల్లులు చెల్లించే అవకాశాలు ఉన్నందున ఖర్చు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. మీరు బంధువులు లేదా స్నేహితుల నుంచి కొంత ఆర్థిక సహాయం పొందుతారు. ఈ వారం నుంచి మీరు మీ ఆదాయంలో మంచి పెరుగుదలను చూస్తారు. ఈ కాలం మీ కెరియర్లో అత్యంత విజయవంతమైందిగా అనిపిస్తుంది. ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఉద్యోగ వ్యాపారాల్లో సూక్ష్మ బుద్ధితో విజయాన్ని సాధిస్తారు. మీ ప్రతిభను ఇతరులు గుర్తిస్తారు. శత్రు బాధలు తొలగిపోతాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. ఆకస్మిక లాభాలు ఉంటాయి. మొత్తంగా కన్యారాశి వారికి ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. ప్రణాళికలు వేసుకుంటారు. అంచనాలు ఫలిస్తాయి. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. బంధుత్వాలు, పరిచయాలు బలపడతాయి. పదవుల కోసం యత్నాలు సాగిస్తారు. శత్రువులపై విజయం సాధిస్తారు. దైవానుగ్రహం ఉంటుంది. కోరికలు సిద్ధిస్తాయి. భూ, గృహ, వాహనాది శుభయోగాలు ఫలిస్తాయి. ఉద్యోగపరంగా శ్రమకు తగిన గుర్తింపు తెచ్చుకుంటారు. అయితే కొంత మానసిక ఒత్తిడి కలుగుతుంది. విదేశీయాన ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. విద్యార్థులకు ఉత్తమ విద్య లభిస్తుంది. ఈ నెల కొన్ని అంశాల్లో మంచి ఫలితాలు ఉంటాయి.
అనుకున్న ప్రతి పనిని సకాలంలో పూర్తి చేస్తారు. సందర్భానుసారంగా ప్రవర్తించడం, అందరితో స్నేహంగా ఉండడం, ఆర్థిక వెసులుబాటు, ఆరోగ్యం సహకరించడం వంటి మంచి ఫలితాలు ఉంటాయి. ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువైనా తెలివిగా ఖర్చులను నియంత్రించగలుగుతారు. కుటుంబ వ్యవహారాలలో మంచి ఫలితాలు ఉంటాయి. జీవిత భాగస్వామితో వాదనలకు దిగకండి. సమస్యలు సామరస్యంగా పరిష్కరించుకోండి. స్నేహితులు మీకు సహకరిస్తారు. ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. ఈ మాసం మీకు అనుకూలంగా ఉంటుంది. సోదరులు, స్నేహితులు అండగా ఉంటారు. రాజకీయంగా పలుకుబడి వస్తుంది. ఆదాయ వృద్ధి మీకు అనుకూలంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. విందులు, వినోదాల్లో పాల్గొంటారు. విదేశీ యాత్రలో ధనాన్ని అధికంగా ఖర్చు చేస్తారు. సంపద వృద్ధి, ఆనందం ఉంటుంది. వివాహ అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారంలో లాభాలు సూచిస్తున్నాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అభివృద్ధి వైపు ప్రయాణం సాగుతుంది. ముఖ్యమైన విషయాల్లో మీ జీవిత భాగస్వామిని సంప్రదించడం వలన పనులు సులభంగా అవుతాయి. కుటుంబ సభ్యులను సంప్రదించి నిర్ణయాలు తీసుకుంటే మేలు జరుగుతుంది. ఓర్పు చాలా అవసరం. ఇతరుల విషయాల్లో కలుగజేసుకోవద్దు. మీ పనులు మీరు స్వయంగా చేసుకోండి. వ్యాపారస్తులకు కూడా ఇదే సూచన. పారిశ్రామికవేత్తలు, శాస్త్ర సాంకేతిక రంగాల వారు ప్రతిభను చాటుకుంటారు. విద్యార్థులు ఉన్నత విద్యా అవకాశాలు పొందుతారు. రాజకీయవేత్తలు ద్వితీయార్థంలో ఉన్నత పదవులు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. పాటించాల్సిన పరిహారాలు: ఉదయం సూర్యునికి నీటిని సమర్పించండి. క్రమం తప్పకుండా సూర్యారాధన చేయండి. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలను చేయండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలను, ఇబ్బందుల నుంచి విముక్తి పొందుతారు. దేవాలయం వద్ద లేదా మతపరమైన ప్రదేశంలో అరటి పండ్లు, లడ్డూలను భగవంతుడికి నివేదన చేసి ఆ తర్వాత ప్రసాదం రూపంలో పంపిణీ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.